మాత్రే నమః. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి డిసెంబర్ రెండు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో శుక్రగ్రహ మకర రాశి ప్రవేశం ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి వృశ్చిక రాశి వారికి శుక్రుడు సప్తమ వ్యయాధిపతి. అంటే ఒక విధంగా సప్తమం అంటే భార్య లేదా భర్త స్థానం. సహజంగా శుక్రుడు భార్యాకారకుడు. పన్నెండో స్థానం అన్నది సుఖస్థానం. జీవితంలో జాతకుడు సుఖంగా నిద్రపోవాలన్నా, చక్కగా సొంత గృహంలో ఉండాలన్నా వ్యయస్థానం అన్నది తప్పనిసరిగా ఉండాలి. అందుకే సాధారణంగా వృశ్చిక రాశి వారి యొక్క జీవితం వివాహం ముందు వరకు ఒకలాగా, వివాహం తర్వాత మరో విధంగానూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా వివాహం తర్వాతే వారికి అదృష్టయోగం కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల శుక్రుడు మరి వృశ్చిక రాశి అయినటువంటి కుజుడికి సముడు మాట. అందుకని ఏంటంటే సాధారణంగా వివాహ సంబంధాలు, వివాహం పొంతను చూసినప్పుడు ఆపోజిట్ రాశులైనటువంటి మేష, తుల, వృశ్చిక, వృషభ రాశి వారికి పెద్దగా పాయింట్లు కలగకపోయినా వివాహం చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇది ఒక పద్ధతి అంతే, ఇదే మెయిన్ అని కాదు. ఆ విధంగా ఈ సమసప్తకాలంటే సముడు ఒకరికొకరు ఎదురుగా ఉన్నారని అర్థం. మళ్ళీ ఈ స్థితి మిగతా వారికి వర్తించదన్నమాట. ఎవరికి? మకర కర్కాటకానికి, కుంభ సింహరాశి వారు వాళ్ళు సప్తముల అంటే ఒకరికొకరు ఏళ్ళలో ఉంటారు కానీ సములు కారమాట. అందుకని వాటిని కేవలం వీళ్ళనే సమ సప్తక స్థితి అంటారు. అంటే వీళ్ళు వివాహం చేసుకోవడం వల్ల ఒకరికొకరు కొంతకాలం కొట్టుకున్నా తిరిగి మళ్ళీ కలుసుకుంటూ ఉంటారు. సో అందువలన ఈ వృశ్చిక రాశి వారికి రాశ్యాధిపతి కుజుడికి శుక్రుడు సముడవుతుంటాడు. అంటే సాధారణంగా మరి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కుజుడు భర్తకి కారకుడైతే శుక్రుడు భార్యకు కారణం అవుతుంటాడు. అందుకని ఈ వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా వారి జీవితంలో భార్యతో సఖ్యతగా ఉంటూ, భార్యతో నిరంతరం సలహాలు తీసుకుంటూ ఉంటే వారి జీవితం చాలా అదృష్టకరంగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే భార్యతో విరోధం పెట్టుకున్న, భార్యని హింసించిన, ఇబ్బంది పెట్టిన జాతకుడు పతనం అవ్వడం, మరి జైలు జీవితం అనుభవించడం కూడా చాలా సందర్భాల్లో, అంటే భార్యనే కాదు వృశ్చిక రాశి వారు ఏ స్త్రీని హింసించినా కూడా జీవితంలో భగవంతుని యొక్క పనిష్మెంట్కి కారణం అవుతూ ఉంటాడు.
అందువలన ఈ రాశి వారికి ప్రస్తుతం శుక్రుడు తృతీయ స్థానంలో సంచరించడం జరుగుతుంది. అంటే శుక్రుడికి మిత్రస్థానం, మరి ఒక విధంగా మకరానికి వృశ్చిక రాశి బాధకుడు కాబట్టి సో ఏదైనా శుక్రుడు మూడో స్థానంలో సంచరించడం, మరి ఒక విధంగా సప్తమాధిపతి మూడులో సంచరించే సమయంలో ఎక్కువగా శుక్రుడు వివాహ ప్రయత్నాలకి, ఖరీదైన వాహనాలకి, ఎంటర్టైన్మెంటు, సినిమా పరిశ్రమ వీటన్నిటికీ శుక్రుడు కారణమవుతుంటాడు. కాబట్టి మరి ఏదైనా శుక్రుడు మూడో స్థానంలోకి వచ్చినప్పుడు ఒక విధంగా జాతకుడు చేస్తున్నటువంటి వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. అంటే మీకు ఇంతకాలంగా ఎక్కడెక్కడో సంబంధాలు చూసి విసిగిపోయి ఉంటే మీకు అతి చేరువలోనే, అతి దగ్గరలోనే మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ బంధువర్గంలో కానీ ఇరుగు పొరుగు వారు ఎవరైనా వివాహం నిశ్చయం అయ్యే అవకాశం ఉన్నది. ఇంకొక పెద్ద విశేషం ఏంటంటే ఈ గ్రహాల మార్పు సహజంగా సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు మకరంలో ఉన్నాడు, రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు కర్కాటకంలో ఉండి మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య పరస్పర వీక్షణ కలిగింది. సో ఈ కారణం వల్ల ఏంటంటే ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ గత కొంతకాలంగా వివాహం వద్దు, తర్వాత చేసుకుంటాం అని ఏదో కారణం వల్ల వంకలు పెడుతుంటే అటువంటి వాళ్ళకి మీరు ఏదైనా మీకు మంచి సంబంధం అనిపిస్తే మీరు ఈ డిసెంబర్ రెండు ఇరవై తొమ్మిది మధ్యలో ఈ పెళ్లి చూపులు లాంటి ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా అమ్మాయి అబ్బాయి ఒకరికొకరు నచ్చి తొందరగా వివాహానికి అంగీకరించి తొందరగానే భార్యాభర్తలుగా మారే అవకాశం ఉంటుంది. అలాగే ఏంటంటే జాతకుడు ప్రయాణాల్లో పరిచయమైనటువంటి అమ్మాయి లేదంటే అబ్బాయి అది ప్రణయంగా మారి స్నేహంగా మారి వివాహం వరకు దారి తీ తీయడానికి ఈ గ్రహస్థితి కొంతవరకు సహకరించడం జరుగుతుంది. ఇంకో గొప్ప విశేషం ఏంటంటే ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ గతంలో ఏదో కారణం వల్ల విడిపోయి ఉంటే మళ్ళా వాళ్ళు ఏదో వివాహ వేడుకలోనో ప్రయాణంలోనో కలుసుకొని తిరిగి మళ్ళా వారు వివాహ బంధాన్ని కొనసాగించే విధంగా ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉంది. బట్ ఏదైనా ఈ శుక్రగ్రహ సంచారం vruschika రాశి వారికి కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అలాగే ఏదైనా ఒక సందర్భంలో స్త్రీల వల్ల కానీ నష్టపోయే అవకాశం ఉంది. అలాగే దగ్గర బంధువులతో కొన్ని విరోధాలు విభేదాలు వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు ఈ శుక్రగ్రహ సంచార సమయంలో ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. విలువైన వస్తువులు పోగొట్టుకోకూడదు. ఎవరితో కూడా అనవసరంగా స్నేహం పెంచుకుని వాళ్ళతో పరిచయం పెంచుకుంటే భవిష్యత్తులో అది నష్టానికి కారణమయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొత్త వాళ్ళతో పరిచయం పెంచుకునే ముందు జాగ్రత్త వహించండి. స్వస్తి. జీవితంలో ఒక జాతకుడు కానీ జాతకురాలు కానీ వాళ్ళ యొక్క సౌందర్యం, ఆకర్షణ, అందం, ప్రేమ, ఇవన్నీ జీవితంలో కలగాలన్నా, ఆఖరికి ఒక జాతకుడు శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా, ఒక మంచి భోజనం చెయ్యాలన్నా, అలాగే మంచి వాహనం కొనుక్కోవాలన్నా, ముఖ్యంగా వివాహ జీవితం ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యంగా ఉండాలన్నా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. అంటే శుక్రుడు కలల కారకుడు, అలాగే జాతకుడి యొక్క బలహీనతలకి పతనానికి కూడా కారణం అవుతూ ఉంటాడు. ముఖ్యంగా వ్యసనాలకి శుక్రగ్రహ కారణం అవుతూ ఉంటుంది. అంటే రాక్షస గురువు కాబట్టి శుక్రాచార్యుల వారు ఇటువంటి వాటికి ఎంకరేజ్ చేస్తుంటారు అన్నమాట శుక్రుడి రూపంలో. అంటే స్త్రీ వ్యామోహం, అలాగే తాగుడు లాంటివి, మరి జోదం, దొంగతనాలు, హత్యలు, రేపులు, వీటికి కూడా ఈ శుక్రుడు వివిధ పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, చంద్రుడు కూడా బలహీనమైనప్పుడు జరుగుతూ ఉంటాయి. అంటే శుక్రుడు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం లాంటిది అనుకుందాం. అంటే శుక్రుని యొక్క అధిదేవత లక్ష్మీ అమ్మవారు. అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడి యొక్క జన్మజాతకంలో శుక్రుడు ఎటువంటి కళంకం లేకుండా ప్యూర్గా, సింగిల్గా శుభగ్రహ స్థానంలో ఉంటే జాతకుడికి అదృష్టం వరించడం జరుగుతుంది. శుక్రుడు ఎటువంటి పాపగ్రహంతో కలిసినా ఆ గ్రహ కారకత్వాల ద్వారా జాతకుడు పతనం అవడం జరుగుతూ ఉంటుంది. శుక్రుని యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడు లక్ష్మీ అనుగ్రహాన్ని పొందవలసి ఉంటుంది. అది పొందాలంటే జాతకుడు స్త్రీలతో గౌరవప్రదంగా వ్యవహరించాలి, భార్యను భార్యగా గౌరవించాలి, తల్లిని తల్లిగా గౌరవించాలి, ఇతర స్త్రీలను కూడా తల్లితో సమానంగా చూడాలి. అలాగే తన కుటుంబంలో ఉన్నటువంటి కోడలను కానీ, కుమార్తెను కానీ, మదర్ను కానీ, చెల్లెళ్ళని కానీ, అక్కలను కానీ దేవతా స్వరూపంగా కొలిచి దానికి అనుగుణంగా వాళ్ళకి వివిధ రూపాల్లో ఎటువంటి ఇబ్బంది రాకుండా, వాళ్ళకి బాధ కష్టం రాకుండా ఖచ్చితంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలి. జాతకుడికి ఉన్నా లేకపోయినా వాళ్ళకి బట్టలు, నగలు, సమయానికి వివాహం చేయడం ఇవన్నీ కూడా సమకరించినప్పుడు జాతకుడిలో ఉన్నటువంటి శుక్రగ్రహం యాక్టివేట్ అయ్యి జాతకుడికి శుభ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీ కుటుంబంలో మీరు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎంత సౌకర్యంగా చూసినా మీ సిస్టర్కో, మీ అక్కగారికో, మీ కుమార్తెకో సమయానికి వివాహం చేయకుండా ఉంటే అది కన్యశాపం అనే ఒక శాపం తగులుతూ ఉంటుంది. అంటే ఇది శుక్రగ్రహ ఆగ్రహానికి గురవడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే కుటుంబంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి, ఆర్థిక పరమైన ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా చూడండి, ఎవరి కుటుంబంలో అయినా ఆ కుటుంబంలో స్త్రీలకి వివాహం ఆలస్యం అవుతుందంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఉంటాయి, లేదంటే ఆ కుటుంబ యజమాని బాధ్యత రహితంగా వ్యసనపడి ఉండడం జరుగుతుంటుంది. ఇవన్నీ తొలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం నిమిత్తం ప్రతి శుక్రవారం, కొన్ని ప్రాంతాల్లో గురువారం, ఎప్పుడైనా పర్లేదు, ఆ రోజు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహానికి అమ్మవారిని విధి విధానంగా పూజ చేస్తూ మరి ఖచ్చితంగా లక్ష్మీ స్తోత్రం, శ్రీ సూక్తం, కనకధారా స్తోత్రం లాంటివి చదువుతూ కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా పారాయణ చేయాలి. ఎప్పుడైనా సరే లక్ష్మీ అనుగ్రహం కావాలంటే విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా ఉండవలసిందే. అది లేకుండా కేవలం లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ లక్ష్మీ స్తోత్రం చదివినంత మాత్రాన లక్ష్మీదేవి అనుగ్రహం ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే అవకాశం లేదు. కేవలం వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వల్లే మీకు పద్మావతి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఈ చిన్న టెక్నిక్ గమనించండి, ఆ విధంగా వెళ్ళండి. దాంతోపాటు శుక్రునికి అనుకూలమైనటువంటి వజ్రాన్ని ధరించడం వల్ల, అది చాలా ఖరీదైంది, ధరించలేని వారు స్ఫటికమాల స్ఫటికమాలని ధరించడం వల్ల జాతకుడికి లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అతనిలో ఉన్నటువంటి బలహీనతలు తొలగి, అంటే ఏదైనా స్త్రీ వీక్నెస్ ఇంకో బలహీనత ఉంటే దాని నుంచి బయటపడే విధంగా ఈ స్ఫటికమాల అతనికి సహకారపడుతుంది సహకారపడుతుంది. అలాగే అనుకూలం ఉన్నవాళ్ళు స్ఫటికంతో తయారు చేసినటువంటి శివలింగాన్ని, చిన్నది ఒక ఇంచి రెండు ఇంచుల పరిణామంలో కానీ, స్ఫటికంతో చేసినటువంటి శ్రీచక్రాన్ని కానీ మీ పూజా మందిరంలో నిత్యం పూజించుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క ఆర్థికపరమైన సమస్యలు, కుటుంబంలో ఉన్నటువంటి వివాహపరమైన సమస్యలు, స్త్రీ దోషం, స్త్రీకి ఉన్నటువంటి శాపం కానీ, స్త్రీ శాపం కానీ, మాతృశాపం కానీ తొలగి ఆ కుటుంబం ఖచ్చితంగా మరి చక్కగా లక్ష్మీ కళతో మంచి నేమ్తో ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఖచ్చితంగా మాత్రం శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే స్త్రీలను గౌరవించవలసిందే. స్వస్తి.